తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్లో IB smart news అని సెర్చ్ చేసి యాప్ ను డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. Download now.
Welcome to IBTV. Sangareddy జిల్లా సదాశివపేటలోని శ్రీ కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో చిల్డ్రన్స్ డే వేడుకలు ఉత్సాహంగా జరిగాయి. కరెస్పాండెంట్ విష్ణువర్ధన్ రెడ్డి, ప్రిన్సిపల్ సౌజన్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో చిన్నారులు ఆటపాటలు, డాన్సులతో వేదికను కలకలలాడించారు. విద్యార్థులు తమ ప్రతిభతో అందరినీ ఆకట్టుకుని వేడుకలను మరింత ఉత్సాహభరితంగా మార్చారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు మాట్లాడుతూ, పిల్లలు తమ బాల్యాన్ని ఆనందంగా గడపడంతో పాటు ప్రతిభను అభివృద్ధి చేసుకునేలా ఇలాంటి కార్యక్రమాలు ఎంతో ఊతమిస్తాయని తెలిపారు. తల్లిదండ్రులు కూడా పెద్ద సంఖ్యలో హాజరై పిల్లలను అభినందించారు.
Those are on the stage, school police officers and all the wellness hospital in charges, higher authorities, my dear students, good morning to all. Morning, sir. చెప్పడానికి ఏం లేదు, సార్ వాళ్ళు చెప్పారు. మళ్ళీ టైం చాలా తక్కువ ఉంది సార్. డయాబెటిక్ ఎప్పుడు కూడా మా ప్రిన్సిపల్ సార్, మా వార్డెన్ సార్ తరఫు నుంచి, నా తరఫు నుంచి ఎప్పుడు ఎల్లప్పుడూ మీకు సపోర్టుగా ఉంటాం sir. Thank you so much for this opportunity.
And world's diabetic day కూడా ఈరోజు. సో వెల్నెస్ హాస్పిటల్ మేనేజ్మెంట్ తరపు నుండి నా నుండి టూ వర్డ్స్. క్యాన్సర్ తర్వాత బిగ్గెస్ట్ డిసీజ్ ఏదైనా ఉందంటే అది డయాబెటిక్ మాత్రమే అనౌన్స్ చేస్తున్నాను. సో ఇన్వెస్టిగేషన్స్ అండ్ మెడికేషన్ మీద కూడా 20% డిస్కౌంట్ నేను అనౌన్స్ చేస్తున్నాను మేనేజ్మెంట్ తరఫున. సో అది పబ్లిక్ అందరు, సంగారెడ్డి ప్రజలు యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you very much.
अच्छा भाई, और एक 2 किलोमीटर बढ़ा के कल या परसों और एक लगा देंगे, 4-5 किलोमीटर, ठीक है? तो शाबाश। तो वर्ल्ड डायबिटिक डे और happy Children's Day to all of you. आप तो बड़े बच्चे हो गए अभी, छोटे बच्चे नहीं, बड़े बच्चे हो गए। तो जगहों पे रहता है, तो this is a very good initiative by them. I appreciate this initiative and I hope all the hospital people to continue the efforts to make awareness, more awareness, to get more awareness among the citizens by way of these programs and conducting such type of programs and whatever the other things you can use. We are always here help to help you, and we will be cooperating you all the time for conducting these type of programs. And thank you everyone. Thank you everyone for participating in this program.
అందరికీ ముందుగా happy children's day. So medical పరంగా ఈరోజు వరల్డ్ డయాబెటిక్ డే కూడా ఉంది. సో డయాబెటీస్ అనేది లోపల బాడీలో స్టార్ట్ అయ్యి చాలా రకాల ఆర్గన్స్ దెబ్బతీస్తుంది. సో దీన్ని మనం అవేర్నెస్ కోసం ఈరోజు ఒక రెండు మాటలు మాట్లాడుతున్నాను. సో ఎవ్రీ ఇయర్ మనకి డయాబెటీస్ డే రోజు ఒక థీమ్ ఉంటుంది. సో ఈ ఇయర్ థీమ్ ఏంటి అంటే diabetes across life stages, diabetes across life stage. So దీనికి మనం స్ట్రెస్ అనేది తక్కువ చేసుకొని మనం డైలీ మార్నింగ్ ఈవినింగ్, ఈరోజు ఎట్లయితే 2K run చేసామో డైలీ అట్లీస్ట్ ఒక 1K run అనేది చేస్తే మార్నింగ్ ఈవినింగ్, దాంతోపాటు మనం తినే ఫుడ్లో కార్బోహైడ్రేట్ శాతం అనేది తగ్గించేసి ప్రోటీన్ శాతం అనేది పెంచితే మాత్రం మనకి డయాబెటీస్ అనేది రాకుండా మనం ప్రివెంట్ చేసుకోగలుగుతాం. ఒకవేళ వచ్చిందనుకోండి, దాన్ని మనం మెడిసిన్స్, డాక్టర్ గారి యొక్క సూచనలు, దాంతోపాటు ఫుడ్, ఇవన్నీ మనం చూసుకుంటే మాత్రం డయాబెటీస్ అనేది ఒక చిన్న వ్యాధిలానే ఉంటుంది. లేదంటే మాత్రం డయాబెటీస్ అనేది మనని పీల్చుకొని తింటుంది. సో ఉన్నారు, ఇప్పటికీ మెడిసిన్స్ వాడుతూ ఉన్నారు, వాళ్ళు కొంచెం బాధపడుతున్నారు. మనం అనేది ఆ బాధ పడకూడదు అంటే మాత్రం మనం ఇప్పటి నుంచి, ఇప్పుడు మీరు చిన్న వయసులో ఉన్నారు కాబట్టి ఇప్పటి నుంచి మీరు చిన్న జాగ్రత్త తీసుకుంటే మాత్రం మనం డయాబెటీస్ని మన దాకా రాకుండా మనం బయట నుంచి పంపించవచ్చు.